జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన బాధ్యతల్ని ఇప్పటికే చాలా మంది నాయకులకు అప్పచెప్తున్నారు. ఒక రకంగా కార్యకర్త దగ్గర నుంచి సీనియర్ నాయకుడి వరకు అందరికీ అప్పచెప్తున్నారు. అంటే పార్టీలో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నెంబర్ 2 అనేది ఎవరు ఉండరు. ఇంతకుముందు విజయసాయి రెడ్డి గారు చెప్పిన, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన నెంబర్ 1 నుంచి 175కు లేదంటే 2000 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కార్యకర్తలే. కాకపోతే అందులో కాస్తంత చిన్న పెద్ద అని తేడా ఉంటుంది అంతే. అయితే ఇప్పుడు తాజాగా మిథున్ రెడ్డి గారు కొన్ని కీలక బాధ్యతలు అయితే అప్పచెప్పారట పార్టీకి సంబంధించి. ఎందుకంటే ఇప్పుడు జిల్లా అధ్యక్షులు నియమించారు, నియోజకవర్గ అధ్యక్షులు నియమించారు, అలాగే ఏదో ఎస్ఈసి అని, సిఈసి అని, అంటే స్టేట్ కౌన్సిల్, ఇలాగ సెంట్రల్ కౌన్సిల్ ఇవి కూడా వేశారు కమిటీలని. అందులో ఒక 49 మందిని, ఇందులో ఒక 114 మందిని వేసేశారు. వీళ్ళందరూ కూడా ఫాలోఅప్ చేసే విషయంలో, వీళ్ళందరూ యాక్టివ్గా ఉండే విషయంలో మొత్తం అన్ని జిల్లాల బాధ్యతలు. వాస్తవానికి ముందు రాయలసీమ, అనంతపురం ఈ జిల్లాల బాధ్యతల్ని అప్పచెప్పారు అనేది, కానీ ఇప్పుడు పార్టీ బాధ్యతల్ని పార్టీ ముందుకు నడిపించే కార్యక్రమాన్ని, ఎందుకంటే దాదాపుగా 71 రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చారు. ఎక్కడా కూడా ఆయన నిరాశ పడలేదు, ఎక్కడా కూడా ఆయన శారీరకంగా కానీ మానసికంగా కానీ, ఓకే లోపల ఆయన ఆవేదన ఉండుండొచ్చు, వాళ్ళు టార్చర్ చేసి ఉండొచ్చు, హింసించి ఉండొచ్చు మానసికంగా, కానీ ఆయన మాత్రం ధైర్యం కోల్పోలేదు. సో అందుకని ఇప్పుడు పార్టీకి సంబంధించిన కీలక బాధ్యతలను కూడా మిథున్ రెడ్డికి అప్పచెప్పారట. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళరు, కాకపోతే పార్టీని నడిపించే బాధ్యత మిథున్ రెడ్డి భుజాన పెట్టారు అనేది ఆ పార్టీ నుంచి వినిపిస్తున్న ఒక ప్రచారం.